ఐర్లాండ్ దేశ రాజధాని డబ్లిన్లోని ఎమర్జెన్సీ పోలీస్ కంట్రోల్ రూమ్కు అక్టోబర్ 30, 2021న ఒక ఫోన్ కాల్ వచ్చింది. తన స్నేహితురాలు సీమాబాను వారం నుంచి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ఆమె ఇంటి దగ్గరకు వచ్చాను, ఇల్లు తాళం వేసి ఉంది, కానీ ఏదో వాసన వస్తుంది, మీరు రావాలి అని కాల్ చేసింది సీమా ఫ్రెండ్. ఈ సీమాబాను కర్ణాటక నుంచి వెళ్లి అక్కడే చదువుకుని తన భర్తతో అక్కడ సెటిల్ అయింది. ఎమర్జెన్సీ కాల్ అందుకున్న పోలీసులు తలుపులు బద్దలు కొట్టి చూశారు. లోపల 37 ఏళ్ల సీమాబాను తన బెడ్రూమ్లో చనిపోయి ఉంది. మరో బెడ్రూమ్లో ఆమె పిల్లలు 11 ఏళ్ల కూతురు అస్పిరా, 6 ఏళ్ల కొడుకు ఫైజాన్ సయ్యద్లు కూడా విగత జీవులుగా పడి ఉన్నారు. పైగా మృతదేహాలు పాడైపోయిన స్థితిలో ఉన్నాయి. ఇంటి విండోస్ మొత్తం లాక్ చేసి పెట్టారు. ఆధారాలు దొరకకుండా ఉండేందుకు సర్ఫ్ను మొత్తం చల్లి వాటర్ ట్యాప్ను 3 చోట్ల వదిలారు హంతకులు. కిచెన్, హాల్లోని బేసిన్, బాత్రూమ్ ట్యాప్స్ను ఓపెన్ చేశారు. ట్యాంకు ఖాళీ అయ్యే వరకు నీళ్లంతా ఇంటిని నింపాయి. అయితే వారం క్రితం హత్య చేసి ఉండడంతో ఆరిపోయి ఉంది. పోలీసులు మృతదేహాలను పోస్టుమార్టంకు పంపారు. ఉరేసి చంపారని తేల్చారు నిపుణులు. అంతేకాదు, సీమా ఆమె పిల్లలు వారం క్రితమే చనిపోయారనే నివేదిక అందింది. సీమా స్నేహితులు గతంలో ఆమెపై ఒక వ్యక్తి దాడి చేసినప్పటి వీడియో చూపించింది. దానిని చూసి పోలీసులు అప్పుడే ఎందుకు ఫిర్యాదు చేయలేదని నిలదీశారు. కానీ ఆమె నోటి నుంచి సమాధానం లేదు. ఇక ఇంటి దగ్గర ఉన్న సీసీటీవీ ఫుటేజీని పరిశీలించారు. కాలినడకన హిజాబ్ ధరించిన వ్యక్తి సీమా ఇంటికి రాత్రి 9 గంటల ప్రాంతంలో వెళ్లినట్లు గుర్తించారు. అయితే హిజాబ్ వేసుకుంది ఆడా మగ అనేది మాత్రం తేల్చారు. నడక ఆధారంగా హిజాబ్ ధరించింది మగ వ్యక్తి అని గుర్తించారు. మరి ఆమెతో శత్రుత్వం ఉన్నదెవరనేది విచారణ మొదలుపెట్టారు పోలీసులు. ఐర్లాండ్ అంటే చాలా కూల్ కంట్రీ. మానవ హక్కులకు చాలా విలువ ఉంటుంది. నేరస్తుడనైనా సరే మర్యాదగా విచారిస్తారు. ఎలా అంటే జులై సినిమాలో ఎంఎస్ నారాయణ విచారించినట్టుగా, ఇంకా చెప్పాలంటే అంతకు మించి ఏదో చుట్టం స్టేషన్కు వచ్చినట్టుగా ఉంటుంది విచారణ. వాళ్లకు సాక్ష్యం దొరికే వరకు అనుమానితుడిగానే చూస్తారు. కానీ మన దగ్గర మాత్రం అనుమానం ఉన్నా సరే పోలీసులు నిందితుడిని చేస్తారు. తొక్క తీసి రిస్క్ లేకుండా కేసు క్లోజ్ చేస్తారు. ఐర్లాండ్లో హత్య చేసిన వ్యక్తి మీద అనుమానం ఉన్నా సరే అతనే చేశాడనడానికి ప్రూఫ్ ఉండాలి. ఆ ఆధారాల కోసం తలపండిన డిటెక్టివ్లు రంగంలోకి దిగారు. సెల్లో వేసి బాది నేరం ఒప్పించడం ఐర్లాండ్లో చట్ట విరుద్ధం. అది మానవ హక్కుల ఉల్లంఘన కూడా. అందుకే పోలీసులు అన్ని వైపులా విచారణ మొదలుపెట్టారు. భార్య పిల్లల మృతదేహాలను చూసి సీమ భర్త సమీర్ సయ్యద్ బోరున విలపించాడు. అతన్ని ఆపటం ఎవ్వరి తరం కాలేదు. ఇక సీమా స్నేహితురాలు చూపించిన ఒక వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. అతను ఒకసారి సీమపై దాడి చేశాడు. కానీ ఆమె అతనిపై కేసు పెట్టలేదు. కారణమేమో కానీ అతను సీమా స్నేహితుడే అని తేలింది. ఇద్దరి మధ్య చిన్న వివాదం కారణంగా దాడి చేశానని, ఆ తర్వాత సారీ చెప్పానని, ఫ్రెండ్స్ కూడా అయ్యామని పోలీసులకు చెప్పాడు ఆ సదరు వ్యక్తి. ఇక హత్యలు జరిగి ఉంటాయని భావిస్తున్న సమయంలో తాను డ్యూటీలో ఉన్నానని చెప్పాడు ఆ సదరు అనుమానితుడు. దీంతో పోలీసులు క్రాస్ చెక్ చేసుకుని అతన్ని వదిలేశారు. ఎంక్వైరీలో కూడా అతను హంతకుడు కాదని తేలిపోయింది. ఈలోపు సీమాబాను కాల్ డేటా మొత్తం వచ్చింది. అప్పుడే అసలు నిజాలు బయటపడ్డాయి. అందులో ఆమె భర్త నుంచి వచ్చిన బెదిరింపులు ఉన్నాయి. మెసేజ్లు కూడా ఉండడం చూసి షాక్ అయ్యారు. ఎందుకంటే భర్తే తన భార్య హంతకులను పట్టుకోవాలని పోలీసులను రిక్వెస్ట్ చేశాడు. అతన్ని పోలీసులు అనుమానించకపోవడానికి ప్రధాన కారణం అదే. సీమ మీద తన భర్త పలుమార్లు దాడి కూడా చేశాడు. అతని పేరు సమీర్. గృహహింస కేసు పెట్టడంతో అతను కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు. పలుమార్లు సీమ కూడా కోర్టుకు వెళ్లి వచ్చింది. ఎందుకంటే వాళ్ళు ఒకప్పుడు డబ్లిన్కు దగ్గరలోని ఒక చిన్న గ్రామంలో ఉండేవారు. భర్తతో గొడవలైన తర్వాత సీమ పిల్లలతో కలిసి సిటీలోకి వచ్చి స్థిరపడింది. చిన్న ఉద్యోగం చేసుకుంటూ పిల్లలను చదివిస్తోంది. పైగా భర్త నుంచి భరణం కూడా రావాలని కేసు వేసింది. పోలీసులు సీమ ఇంటిని బద్దల కొట్టిన రోజున అతను కోర్టులో ఉన్నాడు. ఇక అంతకు ముందు రోజు కూడా కోర్టు విచారణకు హాజరవుతూ ఉన్నాడు. దీంతో అతను కాదులే అనుకున్నారు పోలీసులు. ఇక సీమ స్నేహితురాలు మరో వ్యక్తి పేరు చెప్పడంతో అసలు విచారణే దారి తప్పింది. కానీ ఫోన్లో డేటా చూడడంతో పలుమార్లు ఆమెను చంపుతానని బెదిరించాడు. అంతేకాదు, కర్ణాటకలోని మైసూరు జిల్లా హుంగణహళ్లి గ్రామానికి పలుమార్లు ఫోన్ చేసింది సీమ. తన తల్లిదండ్రులతో పాటు సోదరుడికి కూడా తన భర్త నుంచి ప్రాణహాని ఉందని చెప్పి భయపడింది. అప్పుడు లాక్డౌన్ ఉండడంతో ఆమె ఇండియా రాలేకపోయింది. అయితే లాక్డౌన్ ఎత్తివేయగానే భారత్కు వచ్చి పిల్లలతో ఇక్కడే ఉంటానని చెప్పుకుని ఏడ్చింది. ఇక ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా రావాలని ఆమె తండ్రి మసూద్ కూతురికి చెప్పాడు. ఇలా ఫోన్లో మాట్లాడుకున్న వారానికే ఐర్లాండ్లోని ఇండియన్ ఎంబసీ నుంచి వారికి సీమా పిల్లల హత్యకు గురయ్యారనే సమాచారం అందింది. అయితే ఎక్కడ భారత్కు వెళ్లిపోతుందో అన్న భయంతో హిచ్కాక్ సినిమా చూసి మరీ మర్డర్స్కు స్కెచ్ వేశాడు భర్త. కాల్ వాయిస్ రికార్డులు విని పోలీసులు ఓ అంచనాకు వచ్చారు. ఆ దిశగా సమీర్పై దృష్టి పెట్టారు ఇన్వెస్టిగేటర్స్. ప్రతిరోజు కోర్టుకు వెళ్తున్నాడు సమీర్. అయితే అక్టోబర్ 24, 25న అంటే శనివారం ఆదివారం రోజున సీమ ఉంటున్న ప్రాంతానికి కారులో వచ్చినట్టు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా గుర్తించారు. దూరంగా కారుని పార్క్ చేసి బుర్కా వేసుకుని మరీ ఆదివారం రాత్రి వెళ్ళాడు. 2 గంటల తర్వాత హత్యలు చేసి ఇంట్లోని వస్తువులను దోచుకొని దోపిడీ హత్యలుగా చిత్రీకరించాలనుకున్నాడు. ఇక ఆధారాలు లేకుండా వాటర్ ట్యాప్లను వదిలేసి సర్ఫ్ను చల్లి తెలివిగా తన ఇంటి నుండి వెళ్లిపోయాడు. అంతేకాదు, మరుసటి రోజున కోర్టుకు కూడా హాజరయ్యాడు. ఇక ఆ తర్వాత సీమాతో పాటు పిల్లల మృతదేహాలను చూసి బోరున విలపించాడు. తనకు న్యాయం చేయాలని పోలీసుల ముందు ఆస్కార్ రేంజ్ ఎమోషన్ చూపించాడు సమీర్. దీంతో అతని మీద పోలీసులకు మొదట అనుమానం కలగలేదు. కాల్ డేటాతో పాటు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా అతని మీద ఛార్జ్షీట్ నమోదు చేశారు. ఇప్పుడు సమీర్ హత్య కేసు ఎదుర్కొంటున్నాడు. రుజువైతే జీవితాంతం అతను జైల్లోనే ఉండాలి. సమీర్ తన భార్యను చంపడానికి గల కారణం పగ, ప్రతీకారం. తనను కోర్టుల చుట్టూ తిప్పుతూ భారత్ పారిపోయి పిల్లలతో హాయిగా గడుపుతుందనే ఈర్ష్యతో చంపి ఉంటాడని పోలీసుల అనుమానం. ఎందుకంటే గృహహింస కేసులో ఓ చోట వీడియో సాక్ష్యం కూడా దొరికింది. ఫోన్ డేటా కూడా లభించడంతో ఎలాగైనా జైలు శిక్ష తప్పదు. అందుకే ప్రతీకారం తీర్చుకోవాలనుకుని అసలు పని చేసేశాడు. అసలు వారిద్దరి మధ్య భేదాభిప్రాయాలు ఎందుకు వచ్చాయనేది పోలీసులు కూడా తేల్చలేదు. కాకపోతే ప్రతిరోజు భార్యను కొడుతూ ఉండడం కారణంగానే ఆమె కేసు పెట్టి వేరే చోట ఉంటుందని పోలీసులు మీడియాకు తెలియజేశారు. అయితే కోర్టులో మాత్రం సమీర్ నా భార్య మీద కోపం ఉన్నా నా పిల్లలను నేనెందుకు చంపుకుంటానని వాదిస్తూ ఉన్నాడు. కోర్టు మాత్రం సాక్ష్యాలు ముందుంచడంతో ఇవేవీ నమ్మే స్థితిలో లేదు. అతి త్వరలో అతనికి జీవిత ఖైదు పడనుంది. మరి ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.